హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో అరిసెలు అయితే చేయబోతున్నాము. సో ఇక్కడ ముందుగా కేజీ బెల్లాన్ని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కరిగించుకోవాలండి. కరిగించుకున్న బెల్లాన్ని వేస్టేజ్ ఏమైనా ఉంటే వడపోసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో బెల్లం పాకం అయితే పట్టాలండి. బెల్లం పాకం వచ్చిందో లేదో ఇలా వాటర్లో కొంచెం బెల్లం పాకాన్ని వేసి అది ఉండయ్యేంత వరకు పట్టాలి. అరిసెలకు కాబట్టి పాకం కావాలి. ఒక ప్లేట్కి వేసి కొడితే ఆ టింగిన శబ్దం వచ్చేంత వరకు పాకం పట్టాలి. పట్టిన తర్వాత తడి బియ్యం పిండిని ఆ పాకంలో వేసుకోవాలి. అందులో 2 గుంట గరిటెలు ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ వేయటం వలన ఈ చలివిడి అన్నది బిగుసుకుపోకుండా ఉంటుంది, మనకు అరిసి వేయడానికి వీలుగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని కొంచెంగా తీసుకుని దీనికి నూపప్పు అత్తి అట్టాకు పైన నూనె అత్తుకుంటూ అరిసి కింద ఒత్తుకుని దాన్ని నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో అరిసెలు పోకండ్లు ఏ విధంగా వేయాలో ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. కానీ కొన్ని వీడియోస్ డిలీట్ చేయటం వలన అరిసెల వీడియో ఉంది కానీ పోకండ్ల వీడియో డిలీట్ అయిపోయిందండి. వాయిస్ వస్తుంది కానీ అక్కడ వీడియో అయితే ప్లే అవుతలేదు. ఆల్రెడీ షార్ట్ వీడియో పోకండ్ల వీడియో పోస్ట్ చేశాను, చూడాలి అనుకుంటే ఆ వీడియో.